కేపీ వాళ్ళ అమ్మని తీసుకొని గగన్ ఆఫీస్కి వస్తాడు. రారా లోపలికి వెళ్దాం అని బామ్మ అడగటంతో, లేదమ్మా గగన్కి నేనంటే అసలు నచ్చదు కదా, కాబట్టి నేను ఇక్కడే కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను, నువ్వు వెళ్ళి గగన్తో మాట్లాడరా అని చెప్పటంతో, అవును నువ్వంటే అసలు ఇష్టం ఉండదు, వాడు నిన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటాడో ఏంటో, సరే నేనే మాట్లాడి వస్తానులే అని లోపలికి వస్తుంది. నేను చాటుగా అయినా సరే గగన్ని ఒకసారి చూడాలి అని కేపీ అనుకుంటూ చాటుగా చూస్తూ ఉంటాడు. నానమ్మ హరిద్వార్ నుండి ఎప్పుడు వచ్చావు, రా నానమ్మ కూర్చో అని దగ్గరుండి గగన్ ఆవిడ్ని కుర్చీలో కూర్చోపెడతాడు. నేను బాగున్నాను గగన్, నేను వచ్చిన తర్వాత నువ్వు భూమి పెళ్లి చేసుకున్నారని విషయం తెలిసింది. అసలు మీరిద్దరూ ఒకరికి ఒకరు ప్రేమించుకున్న విషయం అందరికీ తెలిసిందే కదా, పీటల మీద పెళ్లిని ఆపేశావు, ఇలా ఎవరూ లేనట్లు మీరిద్దరే పెళ్లి చేసుకోవటం ఏంటి, నాకేమీ నచ్చలేదు, మీ పెళ్లి చాలా గ్రాండ్గా జరిపించి ఉంటే బాగుండేది అని చెప్తూ ఉంటే, నానమ్మ అసలు ఏం జరిగిందంటే అని గగన్ చెప్తూ ఉంటాడు. నువ్వు ఇంకేమీ మాట్లాడకు గగన్, పుట్టుక చావు అనేది మన చేతుల్లో ఉండదు, పెళ్లి ఒకటే మన చేతుల్లో ఉంటుంది, అలాంటిది చాలా బాగా జరిపించుకోవాలి అని చెప్తుంటే, అబ్బా నానమ్మ ఒకసారి నేను చెప్పేది విను, నీకు ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు అని గగన్ అంటాడు. సరేలే జరిగిపోయిన దాని గురించి నేను ఇంకేమీ మాట్లాడను, భూమి ఎక్కడా అని ఆవిడ గగన్ని మాట్లాడనివ్వకుండా మాట్లాడుతూ ఉంటుంది. డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిందని గగన్ చెప్తాడు. ఓ అవునా, మీరిద్దరూ సంతోషంగా ఉండాలి అంటూ తన మెడలో ఉన్న ఒక గొలుసును తీసి, చూడు నేను నీ చేతుల మీదుగా నువ్వు చేసుకోబోయే భార్య మెడలో వేయిద్దామనుకున్నాను, ఇప్పుడు ఎలాగో మీ పెళ్లి జరిగిపోయింది కాబట్టి ఇది భూమికి ఇవ్వు గగన్ అని ఆ గోల్డ్ చైన్ని ఇస్తూ ఉంటే, వద్దు నానమ్మ వద్దు అని గగన్ అంటాడు. చూడు నేను ఆ ఇంటి మనిషిగా ఇవ్వటం లేదు, నేను ఈ ఇంటి మనిషినే, మీ నాన్న కోసం నేను అక్కడ ఉండాల్సి వస్తుంది, ఇది ఎవరి కష్టార్జితం అనుకుంటున్నావు, మీ తాతయ్య కష్టార్జితం, కాబట్టి నువ్వు ఇంకేమీ ఆలోచించని అవసరం లేదు, నేను ఇంత ప్రేమగా ఇస్తున్నాను కదా తీసుకో అంటూ గగన్ చేతిలో పెడుతూ ఉంటే, వద్దు నానమ్మ అంటూ గగన్ చేతిని వెనక్కి లాగేసుకుంటాడు. ఏంటి గగన్ నేను ఇస్తే నువ్వు తీసుకోవా అని బామ్మ బాధపడుతూ ఉంటుంది. కేపీ ఇదంతా చాటుగా వింటూ ఉంటాడు. అది కాదు నానమ్మ, జరగని పెళ్ళికి నేనెందుకు తీసుకోవటం, అసలు నేను భూమి మెడలో తాళే కట్టలేదు, మా పెళ్ళే జరగలేదు అని గగన్ చెప్తాడు. అదేంటి మీ పెళ్లి జరిగిపోయిందని అందరూ చెప్తున్నారు, శరత్చంద్ర కూడా అదే చెప్తున్నాడు, మీ నాన్న కూడా అదే చెప్తున్నాడు అని బామ్మ అనడంతో, లేదు నానమ్మ భూమినే మెడలో తాళి వేసుకొని మళ్ళీ ఏదో ఒక కొత్త నాటకం మొదలుపెట్టింది, అసలు నేను తాళి కట్టలేదు నానమ్మ అని గగన్ చెప్తాడు. అసలు అందరూ తన మాటలే నమ్ముతున్నారు కానీ నా మాటలు ఎందుకు నమ్మటం లేదో నాకు అర్థం కావటం లేదు అని గగన్ అంటే, అంటే గగన్ నీకు భూమి అంటే ఇష్టం లేదా అని బామ్మ అడగటంతో, భూమి అంటే నాకు ప్రాణం నానమ్మ, నా జీవితంలో ఎవరికీ స్థానం లేదనుకున్నాను. అమ్మ చెల్లి తర్వాత భూమినే నా ప్రాణం అనుకున్నాను. కానీ ఇల్లరికం కండిషన్ పెట్టి నాకై నేను పెళ్లి వద్దనేలా చేసింది. మళ్ళీ డ్యాన్స్ అకాడమీతో నాకు దగ్గరైంది. ఇప్పుడేమో తాళి కట్టుకొని వచ్చి నేనే కట్టానని అందరినీ నమ్మిస్తోంది. అమ్మ కూడా భూమి మాటలే నమ్ముతోంది. నేను ఒంటరైపోయాను. కనీసం నువ్వైనా నా మాటలు నమ్ము నానమ్మ అని గగన్ చెప్తూ ఉంటాడు. నువ్వు కూడా ఆ కృష్ణప్రసాద్తో కలిసి కట్టుకున్న భార్యని వదిలేస్తున్నావు అంటే నేను తట్టుకోలేను. నేను ఆయనలా కాదు. నన్ను నమ్ము నానమ్మ, నేను నిజమే చెప్తున్నాను, నువ్వైనా నన్ను అర్థం చేసుకో అని గగన్ ఆవిడ చేతులు పట్టుకొని బతిమలాడుతూ ఉంటాడు. భూమికి నాకు పెళ్లి కాలేదు అని గగన్ ఎమోషనల్ అవుతూ ఉంటే ఊరుకో నాన్న ఊరుకో గగన్ అని ఆవిడ ఓదారుస్తూ ఉంటుంది. భూమి చెప్పింది నిజమా లేకుంటే గగన్ చెప్పింది నిజమా, ఏది నిజం అని ఇదంతా చాటుగా వింటున్న కేపీ ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత నక్షత్ర ఒక డ్రమ్మును ఒక తాడుని పట్టుకురావటంతో, ఏయ్ నక్షత్ర ఏంటి ఈ డ్రమ్ము, మనకు నీళ్ళ ప్రాబ్లం ఏమీ లేదు కదా అని గోరింటాకు అడుగుతూ ఉంటుంది. ఒకసారి నువ్వు దీంట్లో కూర్చో గోరింటాకు, నీకు అర్థమవుతుంది అని నక్షత్ర చెప్తుంటే కుర్చీ వేసి మరీ ఆవిడ్ని డ్రమ్ములో కూర్చోపెడుతుంది. అన్నట్లు ఎందుకు అని అడుగుతూ ఉంటే అప్పుడే అపూర్వ అక్కడికి వచ్చి మర్డర్ చేయటానికి అని అపూర్వ చెప్తుంది. అమ్మో నన్ను చంపేస్తారా అని గోరింటాకు టెన్షన్ పడుతూ ఉంటే నిన్ను కాదు ఆ చెర్రీ గారిని చంపేసి ఇందులో దాచిపెట్టడానికి, ఇదిగో ఈ తాడు కూడా ఉరివేయటానికి అని నక్షత్ర చూపిస్తూ ఉంటుంది. అప్పుడే రత్నం పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి అమ్మ మీతో అర్జెంటుగా మాట్లాడాలని చెప్పటంతో ఏంటే బుద్ధుందా, నేరుగా ఇంటికి వచ్చేస్తావా అని అపూర్వ తిడుతూ ఉంటుంది. నేను మీకు చాలాసార్లు ఫోన్ చేశాను అని రత్నం అంటే ఓ ఫోన్ సైలెంట్లో ఉంది చూసుకోలేదు, మీరు కానిస్తూ ఉండండి, ఆ గోరింటాకు పిన్ని నువ్వు నక్షత్రకి మర్డర్కి సహకరిస్తూ ఉండు, నేను రత్నంతో మాట్లాడి వస్తాను అని పక్కకు లాక్కు వెళ్తుంది. అమ్మ ఆ వీడియో కెమెరా దొరికింది అని చెప్పటంతో ఎక్కడే చూపించవే అని అపూర్వ చాలా ఎగ్జైట్ అవుతూ ఉంటుంది. అమ్మ ఆ వీడియో కెమెరా నాకు కాదమ్మా, శారదకి దొరికింది, భూమికి ఫోన్ చేసి చెప్పేసింది అని చెప్పటంతో వెంటనే అపూర్వ రత్నం చెంప పగలగొట్టి ఇది చెప్పటానికే వచ్చావు, నిన్ను అక్కడ పెట్టింది ఎందుకే అని తిడుతూ ఉంటుంది. అమ్మ ఆ శారద నా కళ్ళలో కారం కొట్టి తప్పించుకుందమ్మా, ఈ విషయం చెప్పటానికే వచ్చాను అని చెప్పడంతో వెళ్ళవే వెళ్ళు అని తిట్టి పంపించేస్తుంది. రత్నం మెట్లు దిగుతూ చెర్రీకి ఎదురు పడుతుంది. ఏయ్ నువ్వు గగనన్నయ్య వాళ్ళ ఇంట్లో పనిచేస్తావు కదా, ఇక్కడికి వచ్చావేంటి అని నిలదీస్తూ ఉంటే భూమి మేడం ఇక్కడికి వచ్చిందని వచ్చాను అని రత్నం అంటుంది. మరి భూమి కోసం వస్తే తను డ్యాన్స్ క్లాస్కి వెళ్తుంది, నువ్వు బయటే ఉండి పిలవాలి కదా, పైనుంచి వస్తున్నావేంటి అని చెర్రీ అంటాడు. అంటే ఎంత పిలిచినా పలకలేదు, అందుకే పైకి వెళ్ళాను అని రత్నం అంటుంది. నువ్వు చెప్తున్న మాటలకి అస్సలు పొంతన కనిపించటం లేదే, సరేలే వెళ్ళు అని చెర్రీ వెళ్తాడు. ఇప్పుడేం చేయాలి ఇప్పుడేం చేయాలని అపూర్వ అనుకుంటూ ఆ శారద ఆ వీడియో నామ రూపాలు లేకుండా అయిపోవాలి అని రౌడీకి ఫోన్ చేసి శారదని చంపేయమని సుఫారీ ఇస్తుంది. మేడం ఇప్పుడే పని పూర్తి చేసి మళ్ళీ మీకు కాల్ చేస్తాను అని అతను ఫోన్ పెట్టేస్తాడు. ఇక భూమి అత్తయ్య అత్తయ్య అంటూ లోపలికి రాగానే అక్కడ వస్తువులన్నీ చిందరవందరగా పడి ఉంటాయి. అయ్యో అత్తయ్యకి ఏమైంది, కిచెన్లో కారం పొడి పడింది, ఇక్కడ అన్నీ కూడా చిందరవందరగా ఉన్నాయి అని అత్తయ్య అత్తయ్య అని భూమి పిలుస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే భూమి చేతికి ఈ వీడియో కెమెరా అందించాలి అని భూమి వచ్చినట్లు ఉంది. ఆ రత్నం ఎక్కడ ఉందో ఏంటో దానికి అంట పడకుండా మెల్లగా భూమి దగ్గరికి వెళ్ళి ఇచ్చేయాలి అని శారద కిందికి వస్తూ ఉంటే భూమి ఏమో పైన వేరొక గదుల్లో వెతుకుతూ ఉంటుంది. అలా శారద కిందికి వచ్చి భూమి భూమి అని పిలుస్తూ ఉంటే పైనేమో భూమి అత్తయ్య అత్తయ్య అని పిలుస్తూ ఉంటుంది. అరే భూమి పైన ఉన్నట్లుందే అని శారద పైకి వెళ్తూ ఉంటే అప్పుడే డోర్ కొట్టే సౌండ్ అవుతుంది. ఆ రౌడీ గన్ పట్టుకొని ముఖానికి మంకీ క్యాప్ పెట్టుకొని డోర్ కొడుతూ ఉంటాడు. అంటే భూమి ఇప్పుడు వచ్చిందా అని శారద డోర్ని ఓపెన్ చేస్తుంది. ఎవరు నువ్వు అని ఆ మంకీ క్యాప్ పెట్టుకున్న అతన్ని శారద నిలదీస్తూ కెమెరాని చేతిలోనే పట్టుకొని ఉంటుంది. మర్యాదగా ఆ కెమెరా ఇవ్వు అని వాడు అడుగుతూ ఉంటాడు. నేనివ్వను నేనివ్వనని శారద చెప్తుంటే అప్పుడే వాడు రివాల్వర్తో షూట్ చేసేస్తారు. శారద ఉన్న పలంగా కింద పడిపోతూ ఆ వీడియో కెమెరా కాస్త కింద పడిపోయి ఒక టేబుల్ కిందికి పడిపోతుంది. అలా శారద గావు కేకలు పెడుతూ కుప్పకూలిపోవటంతో ఆ కేకలు విన్న భూమి అత్తయ్య అంటూ పరుగులు పెడుతూ కిందికి వస్తుంది. రక్తపు మడుగులో కుప్పకూలిన శారద దగ్గరికి వచ్చి అత్తయ్య అత్తయ్య అంటూ విలవిల్లాడుతూ ఉంటే ఆ రౌడీ వేదవ కింద పడిపోయిన ఆ వీడియో కెమెరాని వెతుకుతూ ఉంటాడు. అది గమనించేసిన భూమి రే ఎవర్రా నువ్వు అని వాణ్ణి పట్టుకొని మంకీ క్యాప్ లాగటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అలా భూమి ఆ రౌడీ ఇద్దరూ కూడా పెనుగులాడుతూ ఉంటారు. అయితే భూమి ఎంతసేపటికి వాణ్ణి వదలకపోయేసరికి వాడు భూమిని తోసేసి పరుగులు పెడుతూ బైక్ మీద వెళ్ళిపోతాడు. రే ఆగరా అంటూ భూమి పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. ఇక వాడు బైకులో పారిపోవటంతో అత్తయ్య అత్తయ్య అంటూ భూమి మళ్ళీ లోపలికి వస్తుంది. అత్తయ్య నేను వెంటనే బావకి ఫోన్ చేస్తాను అని భూమి ఫోన్ చేస్తూ ఉంటుంది. భూమి నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, వీడియో కెమెరా అని శారద మాట్లాడబోతూ అయితే మాట్లాడలేక వీడియో కెమెరా వీడియో కెమెరా అని మాత్రమే అంటూ ఉంటుంది. గగన్కి ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నా కూడా ఇది మళ్ళీ ఏం చెప్తుందో ఏంటో అని గగన్ ఫోన్ లిఫ్ట్ చేయకుండా కట్ చేస్తూ ఉంటారు. అత్తయ్య బావ ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, నేను మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకువెళ్తానత్తయ్య, మిమ్మల్ని కాపాడుకుంటానత్తయ్య అని భూమి శారదని ఆటోలో హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటుంది. అత్తయ్య మీకేం కాదత్తయ్య అని ఒకవైపు ధైర్యం చెప్తూనే అన్న త్వరగా పోనివ్వండన్నా అని భూమి విలువిల్లాడిపోతూ గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది.